బుడమేరు ముంచింది, కొల్లేరు పొంగింది, ఉప్పుటేరు ముంపుటేరుగా మారింది. ఇప్పుడు ఏలేరు డేంజర్ బెల్స్ మోగిస్తోంది. దీనిపై సమీక్ష చేసిన డిప్యూటీ సీఎం పవన్ ఇవాళ కాకినాడ పిఠాపురంలో పర్యటించనున్నారు. ఇక ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులను ఇప్పటికే ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
వాయుగుండం ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కాకినాడ జిల్లా ఏలేరు రిజర్వాయర్లో గంట గంటకు నీటి మట్టం పెరుగుతోంది. ఏలేరు రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఇరవై నాలుగు టీఎంసీలు కాగా ఇప్పటికే ఇరవై ఒక్క టీఎంసీలకు నీటి మట్టం చేరుకుంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో భారీగా వరద ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. ఏలేరు రిజర్వాయర్ నుంచి దిగువకు నీరు విడుదల చేయడంతో అప్పనపాలెం, ఏలేశ్వరం మధ్య రాకపోకలను అధికారులు నిలిపివేశారు. రెండు సంవత్సరాల క్రితం వచ్చిన వరదలకు అప్పనపాలెం, ఏలేశ్వరం గ్రామాల మధ్య ఉన్న బ్రిడ్జి దెబ్బతింది. అయితే రాకపోకల కోసం ఇప్పటికీ అదే బ్రిడ్జిని ప్రజలు ఉపయోగిస్తున్నారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేయడంతో బ్రిడ్జి దగ్గర ఏలేరు కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ కెనాల్ను దాటొద్దని ప్రజలకు పోలీసులు విజ్ఞప్తి చేశారు.
ఏలేశ్వరము, రౌతులపూడి, ప్రత్తిపాడు, అన్నవరం, కిర్లంపూడి, పెద్దాపురం, సామర్లకోట లిమిట్స్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను దయచేసి మీరు ఏ విధంగానూ కూడా ఈ యొక్క కెనాల్ని దాటే ప్రయత్నం ఏది చేయొద్దు. చేసి ఆ ఏలేశ్వరం మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు దీని అందరినీ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాము.
ఇక ఏలేరు వరదపై అధికారులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష జరిపారు. ఇవాళ కాకినాడలో పర్యటించనున్న పవన్ ఏలేరుకు భారీ వరద నేపథ్యంలో కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. భారీ వర్షాలు, వరదల దృష్ట్యా అధికారులు అప్రమత్తంగా ఉండాలని పవన్ ఆదేశించారు. ముంపు గ్రామాల ప్రజలను అప్రమత్తం చేసి అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలన్నారు. ఇక ఇవాళ పిఠాపురంలో కూడా పవన్ పర్యటించనున్నారు. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తుండటంతో అధికారులను అప్రమత్తం చేశామన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. అల్లూరి జిల్లా నుంచి ఏలేరు రిజర్వాయర్కు ఎక్కువ వరద వచ్చే అవకాశం ఉందన్నారు సీఎం. ఏలేరు వరదను కిందకు వదిలితే పిఠాపురం ప్రాంతం ముంపునకు గురవుతుందని తగిన ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు చంద్రబాబు.
ఏలేరు రిజర్వాయర్కి ఏఎస్ఆర్ జిల్లా నుంచి ఎక్కువ నీళ్లు వచ్చే అవకాశం ఉంది. దానివల్ల కూడా ఏలేరుకు నీళ్లు వస్తే ఆ నీళ్ళన్నీ కిందికి పోతే పిఠాపురం ప్రాంతంలో ముంపు గురయ్యే పరిస్థితుంది. దానికి తగిన ప్రికాషన్స్ తీసుకోమన్నాం.
ఏలేరు రిజర్వాయర్ అలారం బెల్స్ మోగిస్తున్న నేపథ్యంలో ఏపీ సర్కార్ అప్రమత్తమైంది.